రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష పేదలందరికీ శ్రీరామ రక్ష అని నెల్లూరు నగరం 47వ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ తెలిపారు. ఇటీవల నిర్వహించిన జగనన్న మెడికల్ క్యాంపులో కంటికి పరీక్షలు చేయించుకున్న వారికి ప్రభుత్వం కంటి అద్దాలను అందించింది. ఈ సందర్భంగా డివిజన్ సచివాలయంలో కంటి పరీక్షలు చేయించుకున్న వారికి కార్పొరేటర్ రామకృష్ణ, శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయ మాజీ చైర్మన్ ఇలపాక శివకుమారాచార్యులు అద్దాలు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ వైసీపీ నాయకులు దండపాని సురేష్, లాలాపేట్ సుధీర్, ఏలూరు బాబు, మైలాపూర్ పెంచలయ్య, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనాభా పోతూ వస్తూ ఉంటే ఖచ్చితంగా పెద్ద డాక్టర్లు వస్తారు. మనం ఎక్కడ ఏ ఒక్క రూపాయి పెట్టవల్ల ఏదో ఆపరేషన్లు అటువంటి అంటే అవి కూడా ఆరోగ్యశ్రీ కింద ఇప్పుడు మన శివ గారు చెప్పారు కదా, 25 లక్షల రూపాయల వరకు మనం ఎనీ ప్రాబ్లం మనం చూపించుకోవచ్చు. ఏ గవర్నమెంట్ చేయడం లేదు, మన గవర్నమెంటే చేస్తుంది. 25 లక్షల రూపాయల అమౌంట్ అంటే మనకి శరీరంలో అంత పెద్ద మించి ఇంకేం రావు సమస్యలు. ఇటువంటివన్నీ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. దాంట్లో భాగంగా మనం లాస్ట్ మంత్ ఆ 2 మంత్స్ ముందు ఆరోగ్య సురక్ష క్యాంప్ చేసుకోవడం, దాంట్లో మీరందరూ రావడం, 1200 మంది మన సచివాలయాల నుంచి వచ్చారు. ఒకసారి మీరే క్లాప్ కొట్టుకోండి, కొట్టండి అమ్మా, గట్టి కొట్టండి, ఏం కాదు. 3 సచివాలయాల్లో 47వ వార్డుకు సంబంధించి 1200 మంది సురక్ష క్యాంపు ద్వారా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో అందరూ డాక్టర్లు వచ్చారు. కళ్ళకు సంబంధించి ప్రతి ఒక్క డాక్టర్ వచ్చి చెక్ చేశారు. నిన్న నోడల్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఒకటే రిక్వెస్ట్ చేశారు మీ అందరి తరఫున, ఈ షుగరు, బీపీ, సైటు, నరాల బలహీనత, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నారు, చూస్తున్నారు. లేడీస్లో జనరల్గా ఉండేవి కూడా థైరాయిడ్ అనేది ఉంది. ఈ థైరాయిడ్కి స్పెషల్ క్యాంపు మాకు కావాలని చెప్పి నిన్న నోడల్ ఆఫీసర్ని అడగడం జరిగింది. ఆయన కంపల్సరీగా, కాకపోతే థైరాయిడ్ ఆ బ్లడ్ టెస్టింగ్ అనేది చాలా పద్ధతితో చేయాల్సింది, దాన్ని మనం బయట కంటే అక్కడ పెట్టేదానికి లేదు, పెద్ద డాక్టర్తో మాట్లాడి నేను ఏర్పాటు చేస్తాను అని అన్నాడు. అంటే మీరందరూ కూడా కలిసికట్టుగా వచ్చే కొంది ప్రభుత్వం నుంచి మీకేం అందించాలో మేము రెడీగా ఉన్నాము, అంతే కదమ్మా. లాస్ట్ మంత్ వరకు మనకు తెలియదు ఆరోగ్య సురక్ష ఉందని కానీ క్యాంపులు ఉన్నాయని తెలియదు. వాలంటీర్ ద్వారానో సెక్రటరీ ద్వారానో మీరు తెలుసుకున్నారు, ఆరోగ్య సురక్ష క్యాంపుకి వచ్చారు. 1200 మంది ఆడ బ్లడ్ చెకప్ చేసుకోవడం, బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది అంతే కదమ్మా. మామూలు జనరల్గా 15 12 ఉండాలి, 8-7% ఉండే వాళ్ళు ఉన్నారు. జనరల్గా పోయి చెకప్ చేసుకున్న వాళ్ళు.
మీరందరూ కొద్దిగా గమనించి ఆరోగ్య సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా వాలంటీర్ ద్వారా, కార్పొరేట్ ద్వారా, ఏఎన్ఎస్ ద్వారా మీరు క్షుణ్ణంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఆరోగ్య సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా ఏఎన్ఎస్ కానీ వాలంటీర్ ద్వారా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి ఈ కంటి అద్దాలకు సంబంధించింది నాకు తెలిసి నాలుగో విడత అనుకుంటా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.